ఏపీ ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు లెక్చరర్ల వేతనాలు పెంచేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ప్రస్తుతం పదివేల రూపాయలుగా ఉన్న వేతనాలను గరిష్టంగా ఇరవై ఏడు వేల రూపాయల వరకు చెల్లించేందుకు అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీ వేతనాల పెంపునకు ఏపీ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. జూనియర్ కాలేజీల్లో తాత్కాలిక ప్రాతిపదికన పనిచేస్తున్న కాంట్రాక్టు లెక్చరర్లకు వేతనాలు పెంచాలని కోరుతున్నా కొన్నేళ్లుగా ప్రభుత్వాలు వాటిని పట్టించుకోవడం లేదు. వేతనాల పెంపుదల కోసం ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలుమార్లు అధ్యాపకులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ నేపథ్యంలో గెస్ట్ ఫ్యాకల్టీకి ప్రస్తుతం గంటకు నూట యాభై రూపాయల చొప్పున నెలకు గరిష్టంగా పదివేల రూపాయలు ఇవ్వాలనే నిబంధనపై సమగ్రంగా అధ్యయనం చేశారు. ఇకపై గెస్ట్ ఫ్యాకల్టీకి గంటకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయల చొప్పున గరిష్టంగా నెలకు ఇరవై ఏడు వేల రూపాయల వేతనాన్ని చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలుపుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీలోని ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో పనిచేస్తున్న మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు మంది కాంట్రాక్టు లెక్చరర్ల సర్వీసులను పునరుద్ధరిస్తూ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో జూన్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఏప్రిల్ ముప్పై వరకు కాంట్రాక్ట్ అధ్యాపకుల సేవలను పునరుద్ధరించారు. ప్రస్తుతం ఏపీలోని జూనియర్ కాలేజీల్లో కాంట్రాక్టు ప్రాతిపదికన పనిచేస్తున్న వారు మూడు వేల ఆరు వందల పది మంది ఉండగా అరవై ఏళ్లు పూర్తయిన నలభై ఏడు మందిని మినహాయించి మిగిలిన వారికి కాంట్రాక్టులను పునరుద్ధరించారు. కాంట్రాక్టు లెక్చరర్లకు గత ఏడాది మే నెలలో పనిచేసిన కాలానికి జీతం చెల్లించడానికి మంత్రి నారా లోకేష్ సుముఖత తెలపడంపై అధ్యాపకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.